Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ హైప్ కూడా ఏదో ఇచ్చేసేయండి. ఇవాళ ఎపిసోడ్ నాకు తెలిసి వరుసగా 4 టాస్కుల మూడు టాస్కులు పెట్టేసారు అనమాట. మామూలుగా కాదు, బాగా ఆడారు ఆ టాస్కుల్లో కూడా. కాకపోతే ఏంటంటే సింపుల్గా అయినా బయట వర్షం పడుతుంది కాబట్టి మొత్తం యాక్టివిటీ ఏరియాలో, యాక్టివిటీ ప్లేస్లో, లేకపోతే హాల్లో మొత్తం ఎలాగోలా సెట్ చేసేసి అవ చేసేసారు. ఇవాళ అవ చేయాలి, మళ్ళీ రేపు క్యాప్టెన్సీ టాస్క్ పెట్టాలి కదా, అందుకని. అసలు ఎలా ఉన్నాయి ఈ టాస్కులు? అందులో ఈ పంచాయతీలు, మధ్యలో పంచాయతీలు ఏదైతే ఉన్నాయో అది మరీ దారుణమైన పంచాయతీలు అనిపించింది.
అసలు ఈ టాస్క్‌లు ఎందుకు ఇంకా ఓటింగ్‌కి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ టాస్క్‌లు పెట్టినప్పుడు ఓటింగ్‌కి వెళ్ళకూడదు. ఓటింగ్‌కి వెళ్తే మళ్ళీ టాస్క్‌లు పెట్టకూడదు. మరి ఓటింగ్ పర్పస్ ఏంటో నాకు తెలియదు.
అంటే మీరు టాస్క్ ఆడి మీరు ఆ టాస్క్ ఎలా పర్ఫామ్ చేస్తున్నారో చూసి ఓట్లు వేస్తారని. కానీ నిన్న నైట్తోనే క్లోజ్ అయిపోయింది ఓటింగ్ లైన్స్, నిన్న నైట్ వరకే.
హుహు. హుహు.
ఇవాళ అంటే నిన్న జరగాల్సిన ఈ టాస్క్లన్నీ కూడా మనకి డిలే అవడం వల్ల నిన్న పొద్దున్నే సాయంత్రం కూర్చోబెట్టేశారు.
కొంత ఇక్కడ స్ట్రాటజీ ఏంటంటే మేబీ ఆయన మీద ఒక సింపతి రైజ్ అయి ఉండొచ్చు. నేను ఇద్దరికి ఈక్వల్‌గా ఉంది బయట. అంటే Bharani గారు కావాలనుకునే వాళ్ళ సంఖ్య ఉంది. అట్లానే శ్రీజ గారు కావాలనుకునే వాళ్ళ సంఖ్య ఉంది. అలానే ఇద్దరికి ఈక్వల్ నెగెటివ్ కూడా ఉంది. Bharani గారు వద్దు, ఈ బాండింగ్‌లు, ఈ లొల్లులంతా మన వల్ల కాదు అనుకునే వాళ్ళు ఉన్నారు. అట్లానే శ్రీజ గొంతు కూడా అమ్మో! శ్రీజానా, అమ్మో! అమ్మాయి వద్దు మళ్ళీ ఆ గొంతు అని కూడా ఉన్నారు. కానీ ఒకవైపు ఏమో అమ్మాయి ఉంటే మజా వస్తది అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా మిక్స్డ్ ఫీలింగ్ అంటే ఒక మిక్స్డ్ కాంబినేషన్స్ ఆఫ్ ఉన్నాయి.
కానీ అమ్మాయి చేసిన తప్పు ఏంటి అంటే, ఇప్పుడు అమ్మాయి రావాలి హౌస్లోకి, రీఎంట్రీ అవుతుందన్న విషయం అమ్మాయి ఐడియా ఉంటుంది కదా నామినేషన్స్ రోజు వచ్చిన రోజే. కానీ ఆ రోజు ఎక్కువగా అందరితో పెట్టుకోకుండా ఉండాల్సిందేమో అని అనిపించింది నాకు.
హ్మ్.
అలా దానివల్ల ఏమవుతుందనంటే అటు సైడ్ Bharani గారిని రావడానికి Tanuja fans, Divya fans, SumanShetty fans వీళ్ళందరూ కూడా అప్పుడు ఆయనకే ఓట్స్ వేస్తారు.
తనకేందంటే
అలాగే శ్రీజకి తక్కువ ఓట్స్ పడి ఉంటాయి కాబట్టి
అంటే ఇక్కడ వేస్తుంటారు. కానీ అది ఏమవుతుందంటే ఆ అమ్మాయి కొద్దిగా వాయిస్ ఆ రోజు కొద్దిగా డీల్ చేసిన విధానం అది కొంత ఇదయ్యింది. కానీ ఆ అమ్మాయి ఉన్న 2 రోజుల్లో చాలా చేసింది. వాస్తవంగా చెప్పాలంటే క్లియర్‌గా కళ్యాణ్‌ని తనుజాకి దూరం చేసేసింది. అలానే తనుజాకి బయట బాగుంది. తనుజాని ఎంతవరకు నెగిటివ్ చేయాలో అంతవరకు తన పాయింట్స్ అంటే తనుజాకి బయట మనం చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు అనుకుంటున్నాం. కానీ Tanuja హేటర్స్ కూడా ఉన్నారు. సో Tanuja ఆటలో నచ్చే వాళ్ళు ఉన్నారు, Tanuja ఆట నచ్చని వాళ్ళు ఉన్నారు. ఈ నచ్చని వాళ్ళని యాక్టివ్ చేసింది, వాళ్ళని అట్రాక్ట్ ట్రై చేసింది Tanuja. ఇప్పుడు క్లియర్ సారీ శ్రీజ ఇప్పుడు ఈ కళ్యాణ్ని చాలా క్లియర్గా లాగేసేసింది.
Tanuja శ్రీజ ఏం లాగలేదండి.
లాగటం అంటే ఏంటంటే తనకు ఒక రకమైన బయట జరుగుతున్నది కావచ్చు, నువ్వు ఎట్లా ఆడాలి, ఏం జరుగుతుంది బయట, తన యొక్క వెర్షన్ ఆఫ్ ఆలోచన విధానాన్ని తనలో నెట్టడానికి ట్రై చేసింది. అట్లానే రీతుని, డెమన్ని చాలా పక్కాగా తన వైపు తిప్పుకోగలిగింది. మంచి స్మార్ట్ మైండ్తో మాధురి గారిని ట్రాప్ చేసి లాగేసుకుంది. ఇట్లా కొంత ఆట అంటే బయట తనుజాకి ఎక్కువ ఉన్నది అనే విషయం చెబుతూ, సో తనుజాలో ఉన్న నెగిటివ్స్ని ఎక్స్ప్లోర్ చేయండి అనే ఒక పాయింట్ని ఎట్లయితే తను పద్ధతిగా ఆ ఇంట్లోకి ఒక ఫార్ములాను అయితే క్రియేట్ చేయగలిగింది అక్కడ, అది మాత్రం పక్కా. ఇంకా Bharani లోపలికి వెళ్ళిన తర్వాత Bharani కి ఆ ఛాన్స్ రాలేదు. ఇంకా ఇది Bharani ఎంతసేపటికి ఈ బాండింగ్స్ గురించి చెప్పగలిగాడే తప్ప ఇక దెబ్బ తగలటం, హాస్పిటల్లోకి వెళ్తాం, కొంత Bharani మీద ఒక సింపతి రైజ్ అయింది, ఉంటే బాగుండు ఉంటే. కానీ ఎక్కడో Bharani మళ్ళీ లోపల ఉంటే అమ్మో మళ్ళీ అవసరమా, ఇప్పటికే మనం కొంత వర్షం వస్తుంది, అమ్మ మళ్ళీ దివ్య కొద్దిగా ట్రాక్ తప్పుతుంది, అమ్మాయిని చూడలేకపోతున్నాం మనం.
అది చూడలేకపోతున్నాం అన్న విషయం అర్థమైపోతుంది. ఎందుకనంటే అది మనకి అసలు Bharani గారు ఎలిమినేట్ అయిపోవడానికి కారణం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం కాదన్నా అది కేవలం ఆ దివ్య వల్లే నాకు తెలిసినంత వరకు. ఎందుకనంటే ఇప్పుడు నేనే అంటే చాలా మంది అదే ఫీల్ అవుతారు. ఆయన one of the strong contestant, top 5లో ఉండాల్సిన కంటెస్టెంట్, టాప్ 5లో కాదు, ఆయన నిజంగా ఫస్ట్ 2 వీక్స్లో ఉన్నట్టయితే ఆయన్నే విన్నర్ చేసేసేవాళ్ళు జనాలు, ఆడియన్స్ అందరు కూడా. కానీ ఆయన ఉండే కొద్దీ ఏముందంటే ఈ బాండింగ్ లో పడి నిజంగా నేను చెప్తున్నాను కదా, Tanuja వల్ల Bharani గారికి ఏదైనా మైనస్ జరిగిందంటే నేను నమ్మను. అది Tanuja వల్ల ఆయనకి మైనస్ ఏం జరగలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు బాండింగ్ చాలా బాగుండేది. కేవలం దివ్య ఎంటర్ అయిన తర్వాత దివ్య యొక్క ఓవర్ యాక్టింగ్ ఓవర్గా ఉండటం వల్ల అది ఏమవుతుందంటే చూడటానికి బాగోలా.
అంటే అక్కడ రిలేషన్ కనెక్షన్ లేదని చెప్పండి, బంధం ఉంది.
ఆ రిలేషన్ గురించి కాదు, అది ఓవర్గా అయిపోతుంది.
అమ్మాయి చాలా ఎక్కువ కనెక్ట్ అయింది అమ్మాయి. ఆ కనెక్ట్ అయిన చూపించిన విధానం ఎలా అనిపించింది జనాలకు కొద్దిగా అది ఓవర్ డోస్ అయింది. ఇప్పుడు కూడా అమ్మాయి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు Tanuja ఒక క్లారిటీ వచ్చేసింది, బాబు ఇది ఎవరి పరిధిలో వాళ్ళు ఉందాము అంతే తప్ప మనం ఎక్కువగా దీన్ని రాసుకొని పూసుకొని తిరగద్దు అని. అట్లానే దివ్య కూడా ఎవరి పరిధిలో వాళ్ళు ఉందాము, ఎవరి ఆట వాళ్ళు ఆడదాము, ఆ కనెక్షన్స్ అనే వాటిని మెచ్యూర్డ్గా బిహేవ్ చేద్దాం. అలా ఉండగలిగితేనే వీళ్ళు సర్వైవల్ అవుతారు, లేకపోతే ముగ్గురిని లాగి బయటపడేస్తారు, నో డౌట్.
లేదు అమ్మాయి వినట్లా, అసలు వినట్లేదు అమ్మాయి.
ఇక అది కొంచెం
ముందు అమ్మాయి నాకు తెలుసు, నాకు ఎలా ఉండాలో నాకు తెలుసు, ఆయన చెప్తున్నారు కానీ నాకు తెలుసు, మీరేం నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అర్థమవుతుంది అని చెప్తాడు.
కానీ ఇవాళ బాగా ఆడింది, చాలా బాగా హైట్ బాగా కలిసి వచ్చింది. హైట్ అనే కాదులే, ఆ అమ్మాయి దాన్ని పట్టుకున్న విధానం కానీ మ్యాక్సిమం ఆయన చేతులు అణుగుతుంటాయి. నేను అనుకున్నాను నేను కూడా బాగా ఆడతాను అని, చాలా కష్టం అది, అంటే ఆడతాం బ్యాలెన్స్ కానీ చేతులు అణుగుతుంటాయి టెన్షన్లో. ఇక్కడ సీజాకు వచ్చేసరికి ఏంటంటే హైట్ తగ్గవడమే కాదు, స్లాంట్గా పెట్టింది దాన్ని. ఇది అంటే కరెక్ట్గా దాన్ని బ్యాలెన్స్ చేయటము అది అర్థం కాల. అది అర్థం అయిపోయేసరికి ఆ అమ్మాయికి నిలబడుతూ హైట్ కలిసి వచ్చింది, స్ట్రాంగ్ బాడీ కూడా.
అసలు అది నిలబడట్లా దాని మీద,
అందులో ఈ అమ్మాయికి సన్నగా ఉండటము, అది కొద్దిగా టెన్షన్లో ఉండటము, అది వల్ల పోయింది.
హైట్ కావడము.
కానీ బ్రహ్మాండంగా ఆడింది, అంటే మంచి ఇది ఇచ్చింది. ఇక తర్వాత రాము బాగా ఆడాడు, రాము కన్న కళ్యాణ్ బాగా ఆడాడు. రాము ఏ చిచ్చర పిడుగులు ఆడాడు అనిపించింది నాకు.
అదే రాము ఆడితే అమ్మో వీళ్ళే ఫస్ట్, కానీ లాస్ట్ లో కార్డ్స్ ఏదైతే పెడతారో అక్కడ తేడా పడ్డారు. కానీ అక్కడ తేడా పడిపోతారు.
ఒక కార్డు మర్చిపోతాడు రాము, కింద పడితే అది చూసి కళ్యాణ్ కర్రలు పెడుతూ ఉంటాడు.
ఇంకా స్టిక్స్ అన్ని అదే
తర్వాత Bharani గారు ఏమో టెన్షన్ పడతాడు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తర్వాత రాము కర్రలు పెడతంలో కొంత ఇదయ్యాడు, అది కింద పెట్టాలి. కళ్యాణ్ తెలివిగా ఏం చేశాడంటే అసలు రాము దూకొచ్చాడు, కళ్యాణ్ పాకుతూ వచ్చాడు. పాకేటప్పుడు అడ్డంగా పెట్టాలి కర్రలు, అక్కడ తప్పు చేశాడు అన్నమాట. 2 నిమిషాలు అయిపోయింది.
అది అంత స్పీడ్గా ఎలా అయిందో, వాళ్ళది 8 నిమిషాలు పట్టిందంట. అసలు మామూలు విషయం అది? 8 ఎక్కడా, 2 ఎక్కడా?
నేను నమ్మలా నాకు 2 నిమిషాలండి, ఎందుకంటే నడిచి వెళ్ళడానికే చాలాసేపు పట్టింది కదా. ఎంత ఫాస్ట్ అంటే దూకేశాడు, బాగా దూకేశాడు, బాగా కష్టపడ్డాడు.
లేదు లేదు, చాలా స్పీడ్గా వెళ్ళారు. బాగా
ఇక మూడోది వచ్చేసరికి ఏమో immanuel, అట్లానే ఎవరు ఇక్కడ ఒక చిన్న రచ్చ, కళ్యాణ్ తీసుకోగానే డెమన్ కొద్దిగా ఫీల్ అవుతాడు.
కళ్యాణ్. అది డెమోన్ ఫీల్ అవుతుంది దేనికనంటే, ఆ అమ్మాయి అంటదన్నమాట, ఎప్పుడు కళ్యాణ్ ఏది టాస్క్ ముందు, దీనికైనా ముందు టాస్క్ లేనప్పుడు, అరే వాడికి నువ్వైతే స్ట్రాంగ్ రా, నువ్వు స్ట్రాంగ్గా ఆడతావు, వాడికి ఎండ్యూరెన్స్ ఎక్కువగా ఉంటుందిరా, నాకు వాడి మీద ఎండ్యూరెన్స్ ఎక్కువగా ఉంటుంది నమ్మకం ఉందిరా అని చెప్పి చెప్తుంది అమ్మాయి. ఎవరు? శ్రీజ. అందుకని ఆ టాస్క్ లో తీసుకుంటది. ఆ టాస్క్ లో నిజంగానే గెలుస్తాడు కూడా కళ్యాణ్. మళ్ళీ ఇదే టాస్క్, అరే నేను చెప్పా కదరా వాడికి ఎండ్యూరెన్స్ ఎక్కువగా ఉంటుందిరా, వాడు అది ఆడతాడు స్ట్రాంగ్, ఇదేమి ఫిజికల్ కాదు కదరా అని చెప్పేసి చెప్తుంది ఆ అబ్బాయి. అరే కాదురా నేను ఆడతాను, అది బాగా ఇదవుతుంది అని చెప్పేసి ఆ అబ్బాయి కొద్దిగా బాధపడ్డాడు. ఆ మనిషి యొక్క ఇది ఒకటి పంపించావు కదా, రెండో దానికి అటు ఫస్ట్ టాస్క్ ఈ అబ్బాయి ఆడినా కానీ ఆ టాస్క్ అంతా క్యాన్సిల్ చేసేసారు బిగ్ బాస్. ఈ దీనికి అవకాశం ఇచ్చినట్టయితే బాగుండేది. కేవలం శ్రీజ ఏమైందంటే డెమోన్ని టాస్కుల కోసం వాడుకొని ఈ రోజు అబ్బాయి అడుగుతుంటే అబ్బాయిని తిట్టడము అవన్నీ కూడా నాకేమనిపిస్తుంది, నువ్వు టాస్క్ కోసమే అబ్బాయిని తీసుకున్నావు. శ్రీజ అక్కడ గేమ్ ఆడుతుందండి, ఆ కేవలం గేమే ఆడుతుంది అమ్మాయి, వేరే ఏమీ ఉండవు.
అంటే ఇక్కడ డెమన్ అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని పట్టుకున్న తర్వాత తర్వాత చాలా డెడ్ ఈజీ గేమ్ అది, అసలు ఆ మాట అనకూడదు.
అదొక్క మాటే అన్నాడు.
అదేముంది కళ్యాణ్లో అది ఉండటం కాదు, అలానే ఒకటే కాదు కావాల్సింది ఆడాలి అని. తర్వాత ఏమో ఇంత టాలెంట్ పెట్టుకొని నా దగ్గర పెట్టుకొని చేయడం ఆ తప్పు అనవసరం. అవి నీ ఫీలింగ్ ఉంది, నువ్వు ఎక్స్ప్రెస్ చేసావు, గుర్తించకపోవడం అవన్నీ అనవసరం.
టాలెంట్ ని గుర్తుంచకపోవడం
నువ్వు అలా అనుకుంటే రేపు పొద్దున ఓడిపోగా జనాలు వేసుకుంటారు, ఏ టాలెంట్ ఏదయ్యా అంటారు. మనిషి ఆడటం ఓడిపోవడం అన్నది ఎంత టాలెంట్ ఉన్నా అది పరిస్థితి బట్టి టెన్షన్ బట్టి ఉంటుంది. అది చాలా ఈజీ అంటే ఆడేవాడికే తెలుసు, చాలా కష్టం, అది ఈజీ కాదు అసలు అది. ఇంకోటి ఏంటంటే డెమన్ ఇంకో విషయం మాట్లాడు, డెమన్ చేసింది తప్పే ఆ మాట అనుకుంటూ ఉండాల్సింది. కానీ డెమన్ నిజంగానే యూజ్ అండ్ త్రో చేసుకుంటున్నారు వాళ్ళు. వాస్తవాన్ని వాళ్ళు ఉన్నప్పుడు, ప్రియా ఉన్నప్పుడు కానీ, రమ్య ఉన్నప్పుడు, ఆమె రమ్య కాదు ప్రియా ఉన్నప్పుడు కానీ, వీళ్ళందరూ ఫస్ట్లో ఉన్నప్పుడు అందరూ కూడా డెమన్ పెద్దగా వీళ్ళు ఏమి ఎంకరేజ్ చేసింది ఏం లేదు. డెమన్ వాళ్ళతో పాటు తీసుకెళ్ళాల, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు ముందుకు వెళ్ళారు తప్ప డెమన్ యూజ్ అండ్ త్రోనే చేసుకున్నారు. సేమ్
వాళ్ళేనే కాదండి, హౌస్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మా కోసం ఆడతావా అంటే ఫస్ట్ వెళ్ళి అడిగేది ఎవరిని? డెమోన్నే ఫస్ట్ వెళ్ళి. కానీ వేరే వాటిలో డెమోన్ పనికిరాడు, వేరే వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు.
ఇక్కడ కూడా నిన్న టాస్క్ ఎరగదీసి ఆడాడు. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఓకే అబ్బాయి ఎవడున్నా తప్పేం లేదు, కానీ డెమన్ ఆ విధంగా అనకుండా ఉండాల్సింది బాగుండేది. అలా నేను ఏదో ఒక వీడియో వైరల్ చేస్తున్నారు, ఏదో మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు డెమను రీతూని అని. అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు చేత్తో పట్టుకొని ఏదో లాగినట్టుగా మ్యాన్, అప్పుడు తర్వాత సంజనా గారు కూడా వచ్చేసి ఇది వేరేలా కనపడిద్దిరా అని చెప్పేసి పట్టుకోవాలే కానీ చాలా పట్టుకోవచ్చు, నో డౌట్.
నాకు అక్కడ మ్యాన్ నేను ఇప్పుడు ఎంత చేశా కదా, నిన్న రివ్యూలో కూడా నేను దాని గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయా.
అక్కడ వాళ్ళిద్దరి మధ్య
ఎందుకనంటే అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఒక బాండింగ్. ఆ అమ్మాయి వెళ్ళిపోతుంటే ఆ అబ్బాయి మామూలు కోపం వచ్చి వెనకాల మంచం మీద మామూలుగా ఇచ్చేసాడు, కానీ దానికి ఏదో మ్యాన్ హ్యాండిలింగే చేసేసాడు.
ఎప్పుడు ఎప్పుడు ఆ పదం మాట్లాడాలి? నిజంగా అక్కడ నుంచి రియాక్షన్ వేరే విధంగా వచ్చినట్టయితే, నిజంగా ఆ అమ్మాయి వేరే విధంగా ఫీల్ అయినట్టయితే
ఆ అమ్మాయి దానికి ఎలా ఫీల్ అయిందంటే, అబ్బాయి అయితే అమ్మాయి ఇంకా నాకు తెలిసి కొద్దో గొప్ప అదే ఏదో సంథింగ్ ఏదో బ్లష్ అయినట్టు అనిపించింది నాకు కొద్ది గొప్ప చోట. ఎందుకనంటే అదేమి ఒక రకమైన గొడవ, ఒక రకమైన ఇది కాదు. అబ్బాయి మాట కన్విన్స్ చేస్తున్నప్పుడు
కన్విన్స్ చేసేటప్పుడు వినకపోతే కూర్చుంటావా కూర్చోవా నువ్వు అన్నది.
అంతే
అలా అని చెప్పి మేము ఆ రిలేషన్ని అస్సలు ఎంకరేజ్ చేయట్లా.
నాకు అక్కడ దాంట్లో ప్రేమ కనపడింది.
అక్కడ ఆ రిలేషన్ ఎంకరేజ్ చేయట్లా. మనం మూడో నుంచి ఏం చెప్తున్నామంటే ఈ టార్చర్ ఏంట్రా బాబు మనకి అని. ఆ అబ్బాయిని తొందరగా వాళ్ళిద్దరిని విడదీసి పారేసి ఎవరి ఆట వాళ్ళని ఆడుకోమని చెప్పండి, ఇద్దరికి మంచి అయిద్దని చెప్పాం మనం.
కానీ ఇంకో విషయం కూడా మనం మర్చిపోయాం. నిన్న మాధురి గారు వచ్చి డెమోన్తో ఒక మాట అంటుంటారు, వాళ్ళ అమ్మ నాకు ఫోన్ చేసి ఏడుస్తా చెప్పారు.
లేదు లేదు, అది వాళ్ళమ్మ కాదు, వాళ్ళ అమ్మ ఫోన్ చేసి నీకు ఫోన్ చేసినప్పుడు ఎవరికి హౌస్లో ఒకసారి కాల్ వస్తుంది కదా మదర్ నుంచి.
ఆహా లేదు లేదు అది కాదంట, వాళ్ళకి ఆమెకే ఫోన్ చేసి వీళ్ళు వెళ్తున్నామంటే అమ్మ కొంచెం చెప్పమ్మా అమ్మాయికి అంటే, వాళ్ళ మదర్ నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంటి, అసలు నాకు చెప్పాల్సిన అవసరం ఏంటి అంటే ఏంటి, ఇది మీది హెల్దీ కాదనేగా అని నువ్వు అర్థం చేసుకోవాలి. కానీ ఆ విషయం ఎవరికి చెప్పాలి? రీతుకు చెప్పాలి, రీతుకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అట్లా కాదు, అట్లా కాదు. ఈమె వాళ్ళు నిజంగా అది కరెక్టా కాదా నాకు తెలియదు, కానీ ఇన్ కేస్ అది కరెక్ట్ అయినట్టయితే మాధురి గారు వాళ్ళిద్దరిలో ఎవరికి చెప్పినా పర్లేదు, కానీ ఈ అబ్బాయికి చెప్పడం కూడా కరెక్టే. ఎందుకంటే అలా చెబితేనే ఈ అబ్బాయి మారతాడు, విడిగా ఉంటే మారడు.
ఆడ మారాడు.
జనరల్ చెప్తున్నా, జనరల్ ఏమంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇలా అనుకుంటున్నారమ్మా అంటే ఎవరైనా ఏమనుకుంటారు, తప్పు కదా ఇది, కొంత మనకి ఎందుకు లే అనుకుంటారు కదా అలాగా. కానీ అక్కడ అతని అంటే వీళ్ళందరి మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు వాళ్ళు, నెంబర్ 1. అట్లా అని చెప్పి అది పెద్ద విపరీతమైన క్లోజ్డ్ బాండింగ్ ఏం కాదు అది, అది సెట్ అయింది వాళ్ళందరికీ. ప్లస్ తెలియట్లా, ముఖ్యంగా ఎవరికి తెలియట్లా అసలు డెమ్మనికి ఆటని బాండింగ్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలో తెలియట్లా. అది ఎంతసేపటికి ఆ పంచాయతీలోనే గిర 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 తిరుగుతున్నాడు అంతే. అసలు ఆట ఇది కాదు, అందరూ ఆట ఆడుతున్నారు, నేను మాత్రం ఇక్కడే తిరుగుతున్నాను అన్న విషయం తనకు తెలియట్లేదు అంతే.
ఇంకో విషయం కూడా అంటే మనకి ఇప్పుడు వీళ్ళిద్దరు పంచాయతీ మాట్లాడుకుంటూ ఉన్నారు, డెమన్ అడుగుతూనే ఉన్నాడు, ఈ అమ్మాయి అరుస్తూనే ఉంది, ఇవన్నీ జరుగుతుంటే అరే ఇద్దరిలో ఏదో ఉందిలే అనుకో. కానీ ఒక్కొక్క సందర్భంలో ఏమన్నా డెమన్ దాన్ని పట్టుకొని లాగుతున్నట్టు అనిపిస్తుంది ఏదైనా విషయాన్ని. అరే కాదు అది కాదు అని చెప్పేసి ఏదో చెప్పాలి, ఏదో అరవాలి, ఏదో ఇచ్చేయాలి అని లాగుతున్నట్టు అని ఫీలింగ్ వచ్చింది నాకు ఈ 2 days అబ్బాయిని చూస్తుంటే. దాని అక్కడ కట్ చేస్తే కట్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయి నాకు స్పేస్ కావాలని పక్కకి వెళ్ళిపోయినట్టు ఈ అబ్బాయి ఆగిపోవాలి, అది ఆగట్లా ఈ అబ్బాయి, నాకు అదే అర్థం కావట్లా.
అక్కడ ఈ అబ్బాయి ఆగట్లేదు, అక్కడ ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేస్తున్న అమ్మాయి కూడా. సరే ఇప్పుడు ఆ పంచాయతీ మనకెందుకు కానీ అమ్మో మనం భరాయించలేము అది. అసలు అంతే, నాకు సార్ చేతిలో తప్ప అది ఇంకేదో ఏదైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు లోపలికి వస్తారు చూసారా, అప్పుడు ఆ చెవుల్లోనో గది కూర్చోడి క్లాసు బిగుతాడు కదా, అప్పుడు ఏమైనా ఎక్కిద్దావు.
అప్పుడు కూడా రాదులే.
సరే అది పక్కన పెడితే ఇంకో ఇంకా immanuel మాత్రం బాగా హ్యాపీ అయ్యాడు. ఎందుకంటే నా వల్లే పోయాడు, నా వల్లే వచ్చాడు అనే ఒక చిన్న ఆనందాన్ని, మా చిన్న ఆనందం ఏంది, చాలా పెద్ద ఆనందమే. కష్టపడ్డాడు, టెన్షన్ పడ్డాడు, గట్టిగా ఆడాడు, సాధించాడు అనుకోవాలి. సో మొత్తానికి Bharani గారిని ఇంట్లోకి తీసుకొచ్చే ఒక ప్రాసెస్లో అది అతను ఎందుకు కూడా అబ్బాయి ఎందుకున్నాడంటే అదే కారణం. ఫస్ట్లో అనేది శ్రీజ అటు వెళ్తే అట్టే ఉండాల్సి వస్తుంది అని. అప్పుడు లేదు నేను ఉండాలనుకున్నా, ఎందుకన్నాడంటే నా వల్ల తను వెళ్ళాడు అని ఒక విషయం కట్టప్ప అంటూ అరుచుకుంటూ వచ్చాడు కదా,
ఆయన ఇప్పుడు అది ఒకవేళ ఆడి ఓడినా గెలిచినా ఆయన వైపు ఉన్నట్టయితే నీకోసం నేను ప్రయత్నం చేశాను కదా అని ఆలోచన ఉంటది కాబట్టి.
చేశాను, అది ఇలా కాదు, దాన్ని అక్కడ సరి చేసుకునే అవకాశం దొరికింది నాకు అనుకున్నాడు, దాని అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు అని చెప్పాలి.
కానీ లాస్ట్ టాస్క్ అసలు ఇంత ఎలా ఆలోచనలు వస్తుంది ఇలాంటి పెట్టడానికి అని అనిపించింది అనమాట. అసలు అదేంది ఆ నెంబర్లు ఏంది, కలర్లు ఉన్నాయేంటి, ఈజీ కాదు, ఈజీ కాదు.
అది ఈజీ కాదు అనుకుంటారు కానీ అది తీసుకురావడం కష్టం, దాన్ని హోల్డ్ చేయడం కష్టం, మళ్ళీ దాన్ని కడటం కష్టం. ఆ టెన్షన్లో నువ్వు లాస్ట్ టైం మీరు కనుక చూస్తే అక్కడ కళ్యాణ్ చేస్తాడు పాపం, కానీ పడిపోతాయి, మొత్తం పడిపోతాయి.
అంటే ఫస్ట్ ఇది రాంగ్ పెట్టా అని చెప్పేసి అది తీసేస్తాడు ముందు, అది తీసేయడం మొత్తం పడిపోతుంది.
ఇక్కడ ఈ అబ్బాయికి పడిపోతే చెమటలు కక్కేస్తే అసలు చాలా టెన్షన్ పడతారు అన్నమాట. ఏమో ఇప్పుడు నా వల్ల ఓడిపోతే ఏంది అన్న టెన్షన్ ఉంటుంది లోపల బరాయించి. ఇప్పుడు ఆడేవాడికి వాడు ఓడిపోతే ఇబ్బంది లేదు, నేను ఆడుతుంది వేరే వాళ్ళ తరపున కదా, నా వల్ల వాళ్ళు ఓడిపోతే పరిస్థితి ఏందన్నది ఇంకా భయంకరంగా ఉంటుంది.
కానీ అవును అవును వేరే వాళ్ళ ఈ రోజు కళ్యాణ్ పరిస్థితి కూడా అదే అయింది. కళ్యాణ్ అలాగే ఎమోషనల్ అయిపోయాడు, నా వల్ల ఏమైంది, నా వల్ల ఏమి వెళ్ళిపోతావేమో.
ఇక్కడ ఇంకొక టార్చర్ గురించి మాట్లాడుకుందాం. నాకు డౌట్ వచ్చేసింది. మ్యాక్సిమం ఈ వారంలో హౌస్ ఈ రేషన్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో గొడవలు బాగా అవుతున్నాయి. నెంబర్ 1 ఏంటంటే చాలామంది మాటల్లో ఒక రకమైన బాధ, ఆకలేస్తుంది, కొద్ది ఎక్కువ పెట్టమన్నా, కూర ఎక్కువ పెట్టమన్నా, అన్నం ఎక్కువ పెట్టమన్నా, లేకపోతే చపాతీ గురించి అయినా కొంత వీళ్ళు ఎక్కువ ఫీల్ అయినట్టుగా మనకది చూపిస్తున్నారు, మనం చూస్తున్నాం. అక్కడ చాలా స్టబాన్గానే అమ్మాయి రూల్స్ పాటిస్తానంటే తను స్టబాన్గా నిలబడుతుంది, చేస్తుంది. కొద్ది వాయిస్ తగ్గినా సరే ఎక్కడా కూడా తన రూల్ నుంచి బ్రేక్ చేసి రాలేదు. నాకు డౌట్ వచ్చేసింది, ఇంతమంది ఈరోజు మాధురి గారు కూడా నాకు ఆకలేసి నిన్ను అడిగాను కదా, 3 చపాతీలు తింటారు ఆల్రెడీగా, చెప్పకుండా ఒక చపాతీ ఇస్తారు, అయినా ఆకలేసిందంటే దివ్య ఏమంటదంటే నువ్వు ఒకటి చేసుకో అంటది, ఈ అమ్మాయి నువ్వు చేసుకోవద్దు అంటది. ఇక్కడ చేసుకోవద్దు అని చెప్పినప్పుడు ఒక రకంగా వాళ్ళిద్దరి మధ్య ఒక ర్యాప్ ఉంటుంది కాబట్టి కొంత ఫోర్స్ ఉంటుంది, మిగతా వాళ్ళ దగ్గర ఫోర్స్ అను, అందులో వాళ్ళిద్దరి మధ్య చిన్న గ్యాప్ వచ్చింది కాబట్టి, లేకపోతే ఆ ర్యాప్తోనో నువ్వు చేసుకోవద్దు అనో, లేదా పడిపోతానంటే నువ్వు పడిపో వెళ్ళి పడుకోపో అని ఈ మాటల్లో చూసేవాడికి ఎలా అనిపిస్తుంది, ఏంటి అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అని. అమ్మాయి మాట్లాడుతుంది మాధురి గారితో, మాధురి గారికి తనకి ర్యాప్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. కానీ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇంతమంది డైరెక్ట్గా మాటల్లో పెయిన్ కనపడుతుంది, ఆకలేస్తుంది, ఎక్కువ తింటున్నాము, అది కొద్ది పెడితే ఏమైంది, ఇట్లా నిన్న సంజనా గారు బాధపడ్డారు, ఇవాళ ఈ అమ్మాయి బాధపడ్డది, మిగతా వాళ్ళు కూడా ఎక్కడో చోట అందరూ తలా ఒక పాయింట్ చెప్తున్నారు అక్కడ.
మరి అక్కడ ఉన్న ప్లేస్లో Tanuja ఫీలింగ్ ఏంటి? ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మనిషేగా, తనకు ఫీలింగ్ కదా, అయ్యో ఏంది ఇలా అంటున్నారు నన్ను, నాకు అవసరమా ఇది, నాకు ఈ తలకాయ నొప్పి ఎందుకు అని వదిలేసుకోవచ్చు. నెంబర్ 1, అయ్యో పోనీలే అని చెప్పేసి ఇవ్వచ్చు. సో తను ఆ రూల్కి స్టిక్ అయి ఉండటము, అలానే అసలు ఇది అవసరమా ఇది నాకు అని ఒక ఫీల్ కలగాలి కదా అక్కడ. అసలు వీళ్ళందరూ కావాలని తను ట్రాప్లో వేస్తున్నారా, ఈ అమ్మాయికి అది ఇస్తే తప్ప, లేకపోతే ఈ అమ్మాయిని ట్రిగ్గర్ చేస్తే ఈ అమ్మాయి నెగిటివ్ ఎక్స్ప్లోర్ అవుతుంది అని చూపించే ప్రయత్నం చేస్తున్నారా, లేదు ఈ అమ్మాయి ఆ రూల్స్ హడావుల్లో పడిపోయి తనకి తెలియకుండానే ఒక ఫ్రస్ట్రేటెడ్, ఒక స్టబాన్ మెంటాలిటీ అమ్మాయిలోకి వస్తుందా అన్నది నాకు ఒక చిన్న సందేహం వచ్చిందనమాట. మేబీ కన్ఫర్మ్గా అయితే నాకు రెండు విషయాలు జరుగుతున్నాయి. ఒకటి, స్ట్రాటజికల్గా ట్రిగ్గర్ చేసి ట్రాప్లో లాగాలని ట్రై చేస్తున్నారు. నెంబర్ 2, ఈ అమ్మాయికి తెలియట్లా అసలు కంప్లీట్గా అమ్మాయి అవుట్ ఆఫ్ the ట్రాక్లో వెళ్ళిపోయింది.
అక్కడ స్ట్రాటజికల్ గా వేరే వాళ్ళు లాగాల్సిన అవసరం అక్కడ ఎవరికి లేదు, ఫస్ట్ పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే అసలు అక్కడ రేషన్ మేనేజర్ గా పెట్టింది immanuel కాదు.
అంటే పెడతామని కాదు, పెట్టిన తర్వాత ఆడారు. అదే అంటున్నాను.
కాదు కాదు, చెప్పేది వినండి.
అంటే నేను ఇప్పుడు మాధురి గారే పెట్టారు కాదు కరెక్టే, కానీ పెట్టిన తర్వాత
ఆ పెట్టిందేమో మాధురి గారు, పెట్టిందేమో immanuel కాదు. అలాగే అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవ్వరు కూడా అమ్మాయి రేషన్ మేనేజర్తో ఎవ్వరూ కూడా హ్యాపీగా లేరు.
అదే అంటున్నా,
ఎందుకనంటే రోజుకి 4 సార్లు గొడవల, 5 సార్లు గొడవల, నిమిషం నిమిషానికి గొడవల, ప్రతి గొడవ తిండి దగ్గరే వచ్చింది.
ఇదే డౌట్ వచ్చింది.
ఇది ఎందుకు వచ్చింది? ఆ అమ్మాయిని ట్రిగర్ చేస్తే అమ్మాయి ట్రిగర్ అయిపోయింది అని కాదు, ఎవ్వరు కూడా వచ్చి అడగల. అక్కడ మొన్న ఏంటంటే మనం కళ్ళారనే చూసాము, ఆమె ఏం చేసిందో, ఆమె ఎలా ప్రొవోక్ చేశారో సంజనా గారిని, ఆమె ఎలా ఇదయ్యారో మనం చూసాము. ఈ రోజు బిగ్ బాస్ కూడా మీరు కావాలంటే గమనించండి, నిన్న ఎపిసోడ్ లో కూడా అసలు ఆ విషయమే వేళ ఏదో అక్కడ జస్ట్ అలా చేసి అలా కట్ చేశారు. ఇది కూడా ఫేవరిజం లాగే అనిపించింది నాకు. బిగ్ బాస్ వాళ్ళు Tanuja గురించి చూపించకపోవటం అన్నది ఫేవరిజం లాగే.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను,
ఇవాళ కూడా చాలా విషయాలు జరిగినాయి హౌస్ లో, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను.
అంటే ఇప్పుడు నేను అర్థమైందా?
అది జరిగినప్పుడు, అవన్నీ జరుగుతున్నప్పుడు, అవన్నీ ఇదవుతున్నప్పుడు ఇది ట్రిగరింగ్ పాయింట్ కాదు, చెప్పే విధానం అన్నది చాలా మార్చుకోవాలి.
అదే అంటున్నా.
ఒకటి కాదు, కొంచెం కాదు. ఒక మనిషి ఇప్పుడు వేరే దగ్గర ఉందనుకోండి, టాస్క్ దగ్గర ఉందనుకోండి, అది మీద పెద్ద ఫరక్ పడదు అక్కడ. అసలు మనం ఆలోచించము కూడా ఆలోచించము. ఇక్కడ ఎక్కడ ఫరక్ పడిద్ది అంటే మనకి తిండి దగ్గర కాబట్టే ఫరక్ పడిద్ది. అందులో మీరు ఒక ర్యాప్ ఉంది కాబట్టి అరిశారన్నారు కదా, సరే అదే ర్యాప్ ఉంటే ఆమె ఎందుకు అలిగారు?
ఇప్పుడు లాస్ట్లో మళ్ళీ కలుస్తారు కదా.
ఆబ్వియస్గా కదా, అక్కడ ఏంటి ఫుడ్ విషయమే కదా.
ఇప్పుడు నేనేంటంటే బాధ కలుగుతుందన్నప్పుడు కూడా ఆమెకు ఒక ఫీలింగ్ కలగాలి. నెంబర్ 1, ఇది నాకు అవసరమా, నేను అదే అంటుంది. ఇప్పుడు క్లియర్గా వాళ్ళు ఫేస్ టు ఫేస్ అని చెప్తున్నప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది, ఏ అనవసరంగా నేనేదో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా నా బిహేవ్లో ఉందా, లేకపోతే నేను నిజంగా అలా ఉన్నానా, నాకు అవసరమా ఇది అని ఒక ఫీల్ కలగాలి అక్కడ.
లేదు అంటే అక్కడ ఇంకా దాని చుట్టూ జరిగిన సందర్భాలు కానీ ఇంకేదన్నా మనకు చూపించకుండానే ఉండాలి. ఇంకోటి ఇక్కడ రెండు విషయాలు జరుగుతున్నాయి. ఇక్కడ నేనేదో వాళ్ళని ఈ అమ్మాయి దగ్గర ఈ అమ్మాయికి వాయిస్ ఉంది, ఈ అమ్మాయిలో తప్పు ఉంది, ఈ అమ్మాయి మాట్లాడదని తెలియట్లా. ఇంతకుముందు ఇవన్నీ జరిగాయి, నో డౌట్, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి, అందరు ఉన్నప్పుడు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ఉన్నప్పుడు ఒక రకంగాను ఈ అమ్మాయి కొద్దిగా స్టబాన్గా ఉండేసరికి అది క్లియర్గా తగులుతుంది. తగిలేవాడు ఏం చేస్తున్నాడు, ఆ బాధను ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు, అదొక గొడవ రచ్చ అవుతుంది. ఆ రచ్చ ఎలా కనపడుతుందంటే ఈ అమ్మాయి మనకు వద్దురా బాబు రేషన్ మేనేజర్గా, అవసరమా మనకి ఇది. సేమ్ ఇక్కడ దివ్య కావచ్చు, Tanuja కావచ్చు, ఇద్దరు రూల్స్ పాటిస్తున్నారు అనే ఒక సందర్భం అలానే వెళ్తున్నారే తప్ప హ్యుమానిటీ అదే అంటనా, ఒక చిన్న హ్యుమానిటీని ఒక ఎక్కడో మిస్ అవుతున్నారేమో వీళ్ళిద్దరూ.
దివ్యానే చెప్పింది అమ్మాయిని ముందు తీసేసేయండి అని.
అది లౌక్యం అంటే
అమ్మాయి పొద్దున ఏమనుకుంటారు తెలుసా, ఈ అమ్మాయి క్యాప్టెన్ అయితే వామ్మో మేము ఊహికే భరించలేకపోతున్నాం అని అన్నారు వాళ్ళు పొద్దున.
<laughs> అంటే ఎక్కడో ఏంటంటే నేను ఇది స్ట్రిక్ట్గా చేయాలి, రూల్గా చేయాలి, నేను నేనులా ఉండాలి, దీన్ని ఏదో ఏదో మంచిగా ఫేక్గా అలా ఉండకూడదు, తను తనలా ఉండాలి అనుకోవటం అనేది కొంతవరకు అది చూస్తానికి బాగుంటుంది. కానీ ఇలాంటి అన్నం దగ్గర సెన్సిటివ్ విషయాల దగ్గర మాత్రం కన్ఫర్మ్గా అది ఇబ్బంది పెట్టిద్ది. అవతల వ్యక్తి మీద మనకు నెగిటివ్ ఒపీనియన్ వచ్చేస్తుంది. చూసేవాడికి కూడా ఏమనిపిస్తుంది అంటే ఏంది అంత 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 దానికి అంత పెద్ద ఇష్యూ చేయాలా అని ఒక ఆలోచన అయితే వచ్చేస్తుంది. అదే Tanuja చేసే తప్పు. ఇక Tanuja కి దివ్యాకి మధ్య జరుగుతున్న సార్ మాదిరిగా జరుగుతుంది ఏంటంటే ఎవరు ముందు మాట్లాడతారు, ఎవరు కన్సర్న్ చేస్తారు.
అవును, అది కూడా కరెక్టే.
ఆమె కొద్దిగా ఎక్కువ బాధపడింది రాలేదని. ఈ అమ్మాయి ఏంటంటే సో నన్ను అర్థం చేసుకోలేదనో నేను వెళ్ళేది ఉంటుంది బాధ.
అవును,
కానీ ఒక స్టబాన్ అంటే కొంతమంది మనలో చాలా మంది ఉంటారు, ఇళ్లలో కూడా ఉంటారు, ఎవరికన్నా కోపం వచ్చినప్పుడు ముందు ఎవరు వస్తారు అనేది కొంత మొండిగా ఉంటారన్నమాట. వీళ్ళిద్దరి మధ్య జరిగింది. మొత్తానికి వాళ్ళు డిస్ప్యూట్ చేయడానికి immanuel ట్రై చేశాడు, ఆ అమ్మాయి బాధపడింది బాగా. మళ్ళీ తర్వాత వాళ్ళు కలిసి మాట్లాడుకొని మళ్ళీ అప్పుడు అంటాడు immanuel, మమ్మల్ని బకరాలు చేశారు కదా మీరిద్దరూ కలిసి అని.
అది ఆమె అంత కోపం ఉన్నా కానీ ఒక మనిషి పొద్దున్నుంచి నిన్న నైట్ నుంచి కూడా ఆమె ఆకలికి సరిపోలేదు, అన్నం తినకుండా సాయంత్రం 5 దాకా ఆమె లైఫ్ నేను వీడియో కూడా చేశాను షార్ట్, అప్పుడు దాకా కూడా కనీసం వచ్చి మీరు ఎందుకు తినలేదు, మీరు తినండి, అదేదో ఫ్రెండ్షిప్ లేకపోతే అదేదో ఇదే అదేదో బాండింగ్ ఇదేం అవసరంలా, ఒక మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈమె నా మీదే అలిగారు కాబట్టి ఇది ఎందుకు అలిగారు ఏంటి అన్న విషయం మీదకి వస్తే
ఇప్పుడు జనరల్గా ఏంటంటే చూసేటప్పుడు మనకు అలా అనిపిస్తుంది. జనరల్గా ఆమెకి బాధ వేస్తుంటుంది, ఈ అమ్మాయి బాధ వేస్తుంది. కానీ ఏంటంటే the way of expressing అంటాం. సో అది మనకేమనిపిస్తుంది, అడిగితే బాగుండు అనిపిస్తుంది. అక్కడ అడగాలనే ఉంటుంది, ఎలాంటి చర్యలు జరిగి మనం పూర్తి మనం చూడం కాబట్టి మనకు ఫీలింగ్ ఉంటుంది ఆటోమేటిక్గా. కానీ ఏదేమైనా Tanuja, ఇప్పుడు అందరూ Tanuja గుడ్ చేస్తున్నారు, తను గుడ్ చేస్తున్నారు అనుకుంటున్నారు. లేదు, ఇలాంటివన్నింటినీ బిగ్ బాస్ సీజన్లు అంటే ఆ ఎపిసోడ్లు ఎత్తేయడం కావచ్చు, ఇలాంటి ఎక్కువ వాయిస్, ఇలాంటి గొడవలు చూపించడం కావచ్చు, ఇవన్నీ కన్ఫర్మ్గా నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే Tanuja హేటర్స్కి కొంత బలం చేకూరుస్తున్నారు. Tanuja మీద వ్యతిరేకత కలిగిన వాళ్ళందరినీ స్ట్రాంగ్ చేస్తుంది బిగ్ బాస్. ఎందుకంటే వారు వన్ సైడ్ అవ్వకూడదు అనేది చాలా క్లియర్. ఆ వారు వన్ సైడ్ అవ్వకుండా చేయడానికి బీబీటీఎం చేస్తున్న ప్రయత్నమే ఇది. ఆ ఫుటేజ్ను కూడా మీరు అనుకుంటున్నాం మనం, కొంత ఫుటేజ్ తీయేస్తున్నాడు, కొంత ఫుటేజ్ తీస్తున్నాడు, కావాల్సిన ఫుటేజ్ ఎక్కువే పెడుతున్నాడు. ఆ ఫుటేజ్లో చూసేవాడికి ఇప్పుడు ఒకసారి ఏమనిపిస్తుంది అంటే ఇది తనే అన్నారు ఇది మిస్ చేశాడు అని, లైవ్లో చూసారుగా, అది చాలు బయట నెగిటివ్ అవడానికి. సో కొంత నెగిటివిటీని పెంచడానికి ఆ ఇమేజ్ని తగ్గించే ప్రయత్నం బీబీటీఎం ఆల్రెడీగా స్టార్ట్ అయింది. అలానే Tanuja కి కన్ఫామ్గా ఒక సజెషన్ అయితే వెళ్ళాల్సిందే, ఎందుకంటే తనకి తెలియట్లా అసలు. ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే మేబీ ఇలా ఉంటే తప్ప నేను కనపడనేమో, సో అలానే నేను కరెక్ట్గా ఉంటున్నాను అనే ఒక వెర్షన్లో వెళ్తుంది తప్ప నా మాట కన్ఫామ్గా అవతల వ్యక్తుల్ని ఇబ్బంది పెడుతుంది, అలానే భోజనం దగ్గర నేను చేసే బిహేవియర్ అవతల వాళ్ళని నొప్పిస్తుంది, ఇది బయటికి నెగిటివ్ ప్రొట్రేట్ అవుతుంది అన్న విషయం తనకి తెలియాలి. తనకి తెలిస్తే తెలియకపోతే ఇది ఇంకా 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 చిలికి వాన అంటారు కదా, గాలివాన అయ్యి రేపొద్దున మెడక చుట్టుకుంటుంది నో డౌట్ అమ్మాయి.
సరే, గౌరవ్ పవర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, అబ్బాయికి ఉన్న పవర్ గురించి.
ఇది కట్ అవుతుంది వాయిస్.
పవర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటా పవర్ గురించి అబ్బాయి ఏమనుకుంటున్నాడు తెలుసా? ఒకవేళ నామినేషన్స్లోకి ఎలిమినేషన్లోకి వెళ్ళిపోతే నన్ను రీప్లేస్ చేసేసి బ్లెస్సింగ్ చేసేసేసి అబ్బాయి రీప్లేస్ చేస్తారంట. అక్కడ ఏది నీకేమైనా డౌట్ వచ్చినప్పుడు డైరెక్ట్గా నువ్వు బిగ్ బాస్ సలహా అడగచ్చు అని చెప్పేసి క్లియర్గా నాకు సార్ చెప్పారు కదా. ఆ అబ్బాయికి ఏ విధంగా అర్థమైందో చూసారుగా. ఎలిమినేషన్ అయిపోతుంటే రీప్లేస్ చేసుకోమని బిగ్ బాస్ బ్లెస్ చేస్తారంట, అప్పుడు రీప్లేస్ అయిపోతారంట. అంటే ఎలిమినేట్ అయిపోయిన ఆయన కూడా మళ్ళీ సేవ్ అయిపోతారంట, ఎలిమినేషన్లో వేరే వాళ్ళు వెళ్ళిపోతారంట.
ఏమోలే, ఏదన్నా కావచ్చు, బిగ్ బాస్ ఎప్పుడైనా తిప్పచ్చు, గౌరవ మాట విని ఓకే తదాస్తు అంటాడేమో.
అదే అంటారులేండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.